బీసీల జాతీయ నాయకుడు, రాజ్యసభ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే ఆర్ కృష్ణయ్య గారు ఈరోజు సత్యాగ్రహ దీక్ష చేయడం నిజంగా కూడా చాలా గొప్ప విషయం. సత్యాగ్రహం అంటే సత్యం ఆగ్రహం, నిజం పైన నిలబడమే సత్యాగ్రహం. ఈ రోజు చేస్తున్నది కాదు ఆర్ కృష్ణన్న, గత 52 ఏళ్ల నుండి చేస్తుంది సత్యాగ్రహమే చేస్తుంది ఆయన. ఆ రోజు మహానుభావుడు సత్యాగ్రహ దీక్ష చేసి బ్రిటిష్ వాళ్ళని మహాత్మా గాంధీ, మహానుభావుడు మహాత్మా గాంధీ ఉప్పు సత్యాగ్రహం చేసి ఉప్పు మీద పన్ను వేయిస్తున్న బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టాలని దండి యాత్ర చేసి బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టి ప్రపంచం మొత్తం భారతదేశ స్వాతంత్ర పోరాటం వైపు చూసేటట్టు ఆ రోజు మహాత్మా గాంధీ చేస్తే, అంతకుముందు భారతదేశ చరిత్రలో గౌతమ్ బుద్ధుడు కూడా కొన్ని సిద్ధాంతాలతోటి ఈ దేశంలో సామాజిక విప్లవం తీసుకురావడం జరిగింది. ఇదే సత్యాగ్రహాన్ని స్ఫూర్తి తీసుకొని అమెరికాలో Martin Luther King Junior civil disobedience movement తీసుకొచ్చి నల్ల జాతీయుల హక్కుల కోసం పోరాటం జరిగింది. ఇదే సత్యాగ్రహాన్ని స్ఫూర్తిగా తీసుకొని నెల్సన్ మండేలా అపార్థైడ్‌కి వ్యతిరేకంగా, అంటే నల్ల జాతీయుల పైన తెల్ల జాతీయులు అక్కడ చేస్తున్న వివక్షకు వ్యతిరేకంగా పోరాడి నెల్సన్ మండేలా 20 ఏళ్ళు రాబిన్ ఐలాండ్‌లో 20 ఏళ్ళు జైలు జీవితం, కఠినమైన జైలు జీవితం, ఆయన పైన కుట్రలు కుతంత్రాలు చేసిండు. ఎందుకు మీకు చెప్తున్నా అంటే ఆర్ కృష్ణన్న 52 ఏళ్ళు నిజం పైన నిలబడ్డాడు. నిజం పైన నిలబడి ఆయన 52 ఏళ్ల సత్యాగ్రహ దీక్ష ఒక రోజు కాదు. నెల్సన్ మండేలా ఎట్లయితే 20 ఏళ్ళు జైలు జీవితం గడిచిండో, ఆర్ కృష్ణన్న 50 ఏళ్ళు నిర్బంధంలో బీసీ జాతి కోసము, పేదల కోసము, కుల మతాలకు అతీతంగా 50 ఏళ్ళు నా పిల్లలు చదువుకోవాలని నిరాహార దీక్షలు, స్కాలర్షిప్ల కోసం పోరాటాలు, ఫీజు రియంబర్స్‌మెంట్ కోసం పోరాటం చేసి ఎన్నో విజయాలు సాధించుకుండు. మనము రైస్ బ్యాగ్ వంచితే, బియ్యం బస్తాలు వంచితే సోషల్ మీడియాలో పెట్టుకుంటాం. కానీ ఆర్ కృష్ణన్న ఎట్లాంటి పబ్లిసిటీ చేసుకోడు, ఎట్లాంటి సోషల్ మీడియా అకౌంట్ ఒక ఫోటో కూడా పెట్టుకోడు. రోజు 200 లెటర్లు రాస్తాడు, కానీ ఏ పబ్లిసిటీ ఉండదు, ఏ మీడియా పబ్లిసిటీ కోరుకోడు, సోషల్ మీడియా పబ్లిసిటీ కోరుకోడు. నిష్కామ కర్మ చేస్తాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఏం ఆశించకుండా సేవ చేయాలని ఎట్లయితే చెప్తాడో, మన కృష్ణన్న ఖచ్చితంగా తూచా తప్పకుండా ఏ ఆశ లేకుండా ఈ జాతి కోసం పోరాడుతుండు. నేను కృష్ణన్నని అడిగేటోడిని అనమాట, నేను ఎంబీబీఎస్ చేసే సమయంలో 24 గంటలు ఏం పని చేస్తున్నావు నువ్వు? గుడ్ల కోసం పోరాడతావు, ఈ పిల్లలు గుడ్డు తినాలని పోరాడతావు, చికెన్ తినాలని పోరాడతావు అని నేను ఎన్నో ప్రశ్నలు వేసిన అనమాట కృష్ణన్నని. కానీ ఈరోజు హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు చెప్తున్నారు, నేను చెప్పేది కాదు, హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఏం చెప్తున్నారంటే పిల్లలకి మంచి ఆహారం ఉంటేనే మంచి మేధస్సు ఉంటుంది. నీకు వేసిన ప్రశ్నలకు, ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ నాలోపు పరిణితి చెందుతుంది. ఆ రోజులోనే నువ్వు ఒక విజనరీ లాగా ఈ పిల్లలు చదువుకోవాలి, వీళ్ళకి మంచి తిండి పెట్టాలి, వీళ్ళు ఈ దేశ నిర్మాణంలో భాగస్వాములు కావాలని కృష్ణన్న ఆ రోజు పోరాటం జరిగింది.
మనం దేశ చరిత్ర చూస్తే ఎంతో గొప్ప దేశం. స్వామి వివేకానంద నుండి ప్రతి ఒక్కళ్ళు కూడా రామకృష్ణ పరమహంస కావచ్చు, దేశం నలుమూలల తిరిగి ఆదిశంకరాచార్యులు కావచ్చు, శక్తిపీఠాన్ని నెలకొల్పిన ఆదిశంకరాచార్యులు కావచ్చు.